Hello అందరికీ, welcome back to our channel. Sweet తినాలనిపించినప్పుడు అప్పటికప్పుడే చేసుకునే రెసిపీ ఏదైనా ఉందంటే ఇలా మిల్క్ Cake అండి. ఇందులో ఎగ్స్ వేయకుండా చాలా సింపుల్గా దీన్నైతే ప్రిపేర్ చేసుకోవచ్చు. టైం కూడా ఎక్కువ తీసుకోదు. తక్కువ వస్తువులతోటే ఇంట్లో ఉన్న వాటితోటే దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎప్పుడు స్నాక్స్లోకైనా స్వీట్ తినాలనిపించినప్పుడైనా ఇలా చేసుకుంటే తొందరగా అయిపోతుంది. ఇది ఎలా చేసుకోవాలో ఇప్పుడైతే చూద్దాం. ముందుగా ఒక కప్పు దాకా షుగర్ని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. అందులోకి ఇలాచి కూడా వేసుకొని పౌడర్ చేసేసి దాన్ని పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఒక ప్యాన్లో ఒక కప్పు దాకా పాలను తీసుకొని ఆ పాలల్లో మనం మిక్సీ పట్టుకున్న షుగర్ పౌడర్ని అయితే వేసుకోవాలి, చక్కెర పౌడర్ని. ఇది మొత్తం కరిగే వరకు దీన్నైతే కలుపుతూ ఉండాలి. ఇలా మొత్తం లోపల షుగర్ అనేది బాగా కలిసిపోయేలాగా మిక్స్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు దాకా మైదా పిండి లేదా గోధుమ పిండిని అయితే వేసుకోవాలండి. మీ దగ్గర మైదా పిండి ఉంటే దాన్నైనా వేసుకోవచ్చు. హెల్దీగా చేసుకోవాలంటే గోధుమ పిండినైనా వేసుకోవచ్చు. ఈ రకంగా పిండిని వేసుకున్న తర్వాత ఓ ఐదారు నిమిషాల పాటు దీన్నైతే బాగా కలిపేసుకోవాలండి. ఇలా కలిపిన తర్వాత ఇందులోకి కస్టర్డ్ పౌడరు కొద్దిగా వేసుకోవాలి. ఇందులోకి బేకింగ్ సోడా కొద్దిగా వేసుకోవాలి. బేకింగ్ పౌడర్ని కూడా వేసుకోవాలి. మీకు కావాలంటే పించ్ ఆఫ్ సాల్ట్ కూడా వేసుకోవచ్చండి కొద్దిగా. ఇప్పుడు ఇందులోకి వెనిలా ఎసెన్స్ ఉంటే వేసుకోవచ్చు, లేదంటే ఇలాచీ వేసాం కాబట్టి షుగర్ పౌడర్లో ఏం కాదు, అందులో ఫ్లేవర్ కూడా వచ్చేస్తుంది. ఈ రకంగా దీన్నైతే బాగా కలిపేసుకోవాలి. బాగా కలిపిన తర్వాత ఇందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇది స్మూత్గా బాగా మిక్స్ అయ్యేలాగా అయితే దీన్ని కలిపేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని స్టీల్ గిన్నె తీసుకోవాలండి. ఇందులోకి బటర్ పేపర్, బటర్ పేపర్ లేకుంటే కొంచెం ఆయిల్ రాసుకొని కేక్ బ్యాటర్ మొత్తం అయితే ఇందులోకి వేసుకోవాలి. ఇప్పుడు గ్యాస్ మీద ఒక గిన్నె పెట్టేసి అందులో స్టాండ్ అయితే పెట్టేసుకోవాలండి. స్టాండ్ లేకపోతే సాల్ట్ కొంచెం వేసుకుంటే సరిపోతుంది. గ్యాస్ మీద పెట్టిన గిన్నె అయితే ఐదు నిమిషాల పాటు వేడి చేసిన తర్వాతే ఈ కేక్ బ్యాటర్ వేసుకున్న లోపల గిన్నెనైతే వేసుకోవాలండి. ఇలా వేసిన తర్వాత మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లోనే గాలిపోకుండా దీన్నైతే బేక్ చేసుకోవాలి. థర్టీ మినిట్స్ పాటు మూత పెట్టేసి ఇలా గాలిపోకుండా బేక్ చేసుకుంటే కేక్ అనేది చాలా ఈజీగా బేక్ అయిపోతుంది. అది అయిందా లేదా చూసుకోవడానికి టూత్ పిక్ లేకపోతే చాకునైనా లోపల కుచ్చేసి చూసుకోవచ్చండి. దానికి అంటుకుంటే కేక్ కానట్టు, అంటుకోకుంటే కేక్ అయితే అయిపోయినట్టు. తర్వాత సర్వ్ చేసుకోవడమే అండి. ఇది చాలా సింపుల్గా మిల్క్ కేక్నైతే ఎగ్స్ లేకుండా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching. నా వీడియోలో చాలా ఉన్నాయండి కేక్స్ వీడియోస్, వాటినైతే ఒకసారి చూసేయండి. చాలా బాగుంటాయి, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. Thanks for watching.